నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఎడారి ప్రాంతంలో పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాసుడు మనం చూసుకుంటే ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒక ఆసియా ప్రవాసుడు 40 సంవత్సరాల వయసు ఉంటుంది. అతను దక్షిణ కువైట్ ప్రాంతంలోని మారుమూల ఎడారి ప్రాంతంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పరిశీలించి తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పేసి, ఈ సంఘటన గురించి మాకు ఒక ప్రవాసుడి నుంచి ఫోన్ వచ్చిందని చెప్పేసి, అతను తన యొక్క స్నేహితుడు ఒక గదిలో తాడుకు వేలాడుతూ ఉన్నట్లు కనుగొన్నట్లు అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న రెస్క్యూ పెట్రోలింగ్, పబ్లిక్ సెక్యూరిటీ మరియు పారామెడికల్ సిబ్బందితో సహా ఎమర్జెన్సీ సర్వీసెస్లు వెంటనే సంఘటనా స్థలానికి చేరాయని చెప్పేసి, అక్కడికి చేరుకున్న తర్వాత వైద్య బృందం పరిశీలించి అతడు చనిపోయాడని చెప్పేసి ధృవీకరించడం జరిగింది. అలాగే అతను చనిపోవడానికి గల కారణాలైతే తెలియలేదు. కువైట్లోని దక్షిణ ప్రాంతంలో మారుమూల ఎడారి ప్రాంతంలో అయితే అతను పనిచేస్తూ ఉన్నాడు. అతను పనిచేస్తూ ఉన్న తన యొక్క రూమ్లోనే మనం చూసుకుంటే అతను ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుని చనిపోవడం చాలా బాధాకరం. ఎందుకు ఇలా చనిపోతూ ఉన్నారు? వ్యక్తిగత కారణాలా, అప్పుల కారణాలా, లేకపోతే యజమానితో వేధింపులా, ఎవరైనా చంపివేశారా, లేకపోతే అతనే చనిపోయాడన్న వివరాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ప్రవాసులు వాళ్ళ యొక్క వ్యక్తిగత సమస్యలు కావచ్చు, జీతాలు కావచ్చు, లేకపోతే యజమానుల నుంచి తీవ్ర ఒత్తిడి కావచ్చు, అనేక రకాల కారణాలతో అయితే మరణిస్తూ ఉన్నారని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరు ఇటువంటి పని చేయొద్దంటన్నా. కష్టపడి 10 రూపాయలు సంపాదించుకోవడానికి కువైట్కి అయితే వచ్చాము. డబ్బు సంపాదించుకోకపోయినా పర్వాలేదు, కానీ ప్రాణాలు ఎవరూ తీసుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.